సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్తులందరికీ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కార్యసిద్ధి జోడి హనుమాన్ శివ పంచాయతన నందీశ్వర నాగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం. ఇది క్రోధినామ సంవత్సరం మాఘమాసంలో ఉత్తరాయణ పర్వకాలంలో 13/2/2025 గురువారం ప్రతిపద నుండి తేదీ 15/2/2025 శనివారం తదియ వరకు త్రయాన్నిక దీక్షతో ప్రతిష్ఠా కార్యక్రమములు నిర్వహించబడుతున్నవి. ఇది ఎక్కడంటే కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం, irkode గ్రామం, మండలము మరియు siddipet మండలం, జిల్లా siddipet. ఇంకా దీనికి ప్రధానంగా ఏమిటంటే ఇది ఒక siddipet కు అతి సమీపంలో గల irkode గ్రామంలో పురాతనమైనటువంటి యొక్క మహిమాన్వితమైన ప్రాచీనమైనటువంటి ఆలయం ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయం. అంటే కాలక్రమేణా అది జీర్ణావస్థలో ఉన్నటువంటి యొక్క సందర్భంలో కొందరు భక్తులు, వదాన్యులు, దాతలు, సత్సంకల్పం కలిగినటువంటి యొక్క దాతలు వాళ్ళంతా కలిసి ఒక దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేయాలనేటువంటి యొక్క సత్సంకల్పం కలిగినటువంటి వారి అత్యద్భుతమైనటువంటి యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇక ఎట్లా అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కటి ప్రకృతి శోభలతో అక్కడ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక పచ్చని చెట్లు, విశాలమైనటువంటి యొక్క స్థలం, ఒక ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి యొక్క ఒక తపోక్షేత్రం, ఒక ధ్యానక్షేత్రం, ఒక జ్ఞానక్షేత్రం ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయ పరిసర ప్రాంతం అంతా కూడా ఒక అద్భుతంగా ఉంటుంది. ఇక ధార్మిక వదాన్యులైనటువంటి యొక్క సత్సంకల్పంతో ఇక్కడ ఆగమశాస్త్రరీత్యా వాస్తు ప్రకారంగా గర్భాలయము, అంతరాలయము, ముఖమంటపము, ప్రధాన మంటపము, ఆ తర్వాత చక్కటి రాతి కడప, అందంగా చెక్కబడినటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క స్తంభములు, ఆ తర్వాత ఎత్తైనటువంటి యొక్క శిఖరము, బలిపీఠము, తర్వాత ఈశ్వరుడికి నందివాహనము, ఆంజనేయ స్వామి వారికి ఒంటె వాహనము. ఇక గర్భాలయంలో అద్భుతంగా మనకు ఒక విచిత్రం ఏమిటంటే జోడి హనుమాన్, ఒక ఇద్దరు హనుమంతులు మనకు దర్శనమివ్వటం ఈ దేవాలయానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకతగా చెప్పబడ్డది. కనుక ఇక్కడ ఈ ఆంజనేయ స్వామికి తోడుగా శివ పంచాయతనం ఏమిటంటే ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ మహేశ్వరం అన్నాడు. ఒకటి సూర్య భగవానుడు, ఒకటి అమ్మవారు, అంబికం, గణనాథం గణపతి, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు, తర్వాత నాగేశ్వర స్వామి, తర్వాత నందీశ్వరుడు, లింగము, ఇలా శివపంచాయతనం ప్రతిష్టా కార్యక్రమములు నిర్వహించబడుతున్నవి. అయితే దీనికి ఈ అత్యద్భుతమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించటానికి పరమపూజ్య శ్రీ యతివర గురు మాధవానంద సరస్వతి స్వామివారి కరకమలముల చేత ఈ విగ్రహ యంత్ర ప్రతిష్టా కార్యక్రమములు వైభవోపేతంగా నిర్వహించబడుతున్నవి. ఈ నూతన ఆలయం ఎట్లా అంటే పూజలకు కానీ, తర్వాత హనుమాన్ దీక్ష తీసుకునేటువంటి యొక్క స్వాములకు చక్కటి వాతావరణం, అది జపం చేసుకోవచ్చు, చక్కగా అనుష్ఠానం చేసుకోవచ్చు, స్నాన సంధ్యాదులు చేసుకోవచ్చు. కనుక అటువంటి చక్కటి వాతావరణం అక్కడ ఆ కార్యసిద్ధి హనుమాన్ దేవాలయంలో ఉంది. అలాగే ధ్యానానికి, జ్ఞానానికి అనువైనటువంటి అనుకూలమైనటువంటి యొక్క స్థలం ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయం. ఈ నూతన ఆలయం ఇక్కడ మనకు స్వామి జోడి హనుమాన్ రూపంలో దర్శనమిస్తున్నాడు. ఇది ఈ ఆలయానికి ఉన్న ఒక ప్రత్యేకమైనటువంటిది. ఈ స్వామివారిని పూజించిన, అర్చించిన, ఆరాధించిన, ధ్యానించిన, సేవించిన, కీర్తించిన, నమస్కరించిన ఒక్కసారి స్వామివారికి గనక మనం మనస్ఫూర్తిగా నమస్కరించి మన కోరికలను గనక మనం వారికి చెప్పితే అతి త్వరగా ఆ కోరిక సఫలీకృతమవుతుంది. అందుకే అతడికి కార్యము సిద్ధిస్తుంది. అందుకే అతడికి కార్యసిద్ధి హనుమానుగా కీర్తించబడినాడు. కనుక ఈ స్వామి వద్ద దీక్ష చేస్తే మనకు రక్షణ లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఆయనే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమా స్మరణాద్భవేత్ అన్నాడు. అంటే ఈ ఆంజనేయ స్వామి వారిని గనక మనం గనక పూజించినా, అర్చించినా, ఆరాధించినా, ధ్యానించినా, సేవించినా, కీర్తించినా ఎటువంటి ఫలితాన్ని ఇస్తుండయ్యా అంటే బుద్ధి బలం, ఆ తర్వాత మనోధైర్యం, ఆత్మస్థైర్యం, గుండె ధైర్యం, ఆరోగ్యం, ఆనందం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, అలాగే పాడి పంట, అధికారం. ఒక్కటేమిటి, స్వామివారిని గనక మనం ఒక్కసారి ఆ స్వామివారికి మన కష్టాలను విన్నవించుకుంటే అతి త్వరగా కష్టాలను తీర్చి మనోభీష్టాలను సిద్ధింపగలిగినటువంటి వాడై కార్యసిద్ధిని అనుగ్రహించిన గొప్ప మహిమాన్వితుడైనటువంటి యొక్క స్వామి ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ స్వామి. అందుకని తప్పకుండా ప్రతి భక్తుడు ఈ ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమ సందర్భంగా విచ్చేసి ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి యొక్క ఆ దర్శనం చేసుకుంటే సకల మనో అభీష్టములు సిద్ధిస్తవి. కనుక రండి, దర్శించండి, తరించండి. ఇక మన ప్రతిష్టా కార్యక్రమాలలో ఈ 3 రోజులు ఏమేమి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి అనే దానికి మనం ఈరోజు ఎలా ఏమిటి కార్యక్రమాలు చూద్దాం. 13వ తేదీ గురువారం రోజున గణపతి పూజ, స్వస్తివాచనము, మాతృక అంకురారోపణము, దీక్షాగ్రహణము, వాస్తు మంటపారాధనము, ప్రధాన కలశస్థాపనము, వాస్తు యోగిని నవగ్రహ క్షేత్రపాలక దేవతాహ్వానము, సర్వతోభద్ర మండలారాధనము, యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్ఠ, జలాధివాసము, ఆ తర్వాత పూజ, నీరాజనము, తీర్థప్రసాదము, తర్వాత వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణము జరుగుతుంది. ఇక రెండవ రోజు ఏమిటి? శుక్రవారం రోజున 14వ తేదీ ఉదయం స్థాపిత దేవతారాధన, ఆ తర్వాత జప తర్పణములు, మూలమంత్ర హోమములు. ప్రత్యేకంగా ఈరోజు హనుమత్ యజ్ఞం నిర్వహించబడుతుంది. ఆ తర్వాత సుందరాకాండ పారాయణము నిర్వహించబడుతుంది. మరొక విశేషం ఏమిటంటే ఆధ్యాత్మికవేత్త, సాహితీవేత్త, చక్కటి ప్రవచనకారుడు, వక్త ప్రయోక్త అయినటువంటి శ్రీ బ్రహ్మశ్రీ పాశర్లపాటి బంగారయ్య శర్మ గారి హనుమద్వైభవము ధార్మిక ప్రవచనం చేయడం జరుగుతుంది. కనుక భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని వచ్చేసి ఈ ధార్మిక ప్రవచనాన్ని విని హనుమంతుడి యొక్క అనుగ్రహమునకు పాత్రులు కావలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మళ్ళీ శనివారం రోజున ఉదయం 10:29 నిమిషములకు, అంటే ఉత్తరా నక్షత్రయుక్త వృషభలగ్న శుభాంశమున శ్రీ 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 యతివర గురు మాధవానంద సరస్వతి స్వామివారి కర కమలముల చేత యంత్ర ప్రతిష్ఠ మరియు విగ్రహ మూర్తి ప్రతిష్ఠ కార్యక్రమములు జరుగుతున్నవి. ఆ తర్వాత చక్కగా ఆ స్వామివారికి అలంకరణము, స్వామివారి యొక్క దివ్య దర్శనము, ఆశీర్వాదము, తీర్థప్రసాద వితరణము. ఆ తర్వాత అక్కడ కూడా మళ్ళీ ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. కనుక భక్తులు ఈ అద్భుతమైనటువంటి యొక్క ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయమునకు విచ్చేసి ఈ ప్రతిష్ఠా కార్యక్రమమును దర్శించి స్వామివారి యొక్క దివ్య కృపకు పాత్రులు కావలసిందని సకల భక్త జనావళిని కూడా పేరు పేరున మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కారణం ఏమిటంటే ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం, ఒక ధార్మిక కార్యక్రమం, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక వైదిక కార్యక్రమం, ఒక కార్యక్రమాలలో ఒక జరుగుతున్నప్పుడు అనాహూయ అంటే దీనికి ఆహ్వానము లేకున్నా రమ్మని మన శాస్త్రం చెప్తుంది. కనుక తప్పకుండా ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా, అంటే మీకు మరొకరు తోడు చేసుకొని ఈ దివ్యమైనటువంటి వైభవోపేతమైనటువంటి ఆంజనేయ స్వామి అంటేనే అనంతమైనటువంటి హనుమా పావన రుద్రతేజమున నిత్య బ్రహ్మచర్యంబుతో అటువంటి రుద్రాంశ సంభూతుడైనటువంటి యొక్క ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క దర్శనం కావించుకొని ఈ ప్రతిష్ఠా కార్యక్రమములో పాల్గొని కార్యసిద్ధి జోడి హనుమాన్ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందని మరొక్కసారి మనవి చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు.
మరొక ముఖ్యాంశం ఏమిటంటే, ఇంతటి ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయం యొక్క జీర్ణోద్ధరణకు సంకల్పించినటువంటి యొక్క ప్రధానమైనటువంటి యొక్క దాతలు ఎవరైనా అంటే ఇది అక్కినపల్లి అన్నమ్మ మల్లేశం గారులు, తర్వాత అక్కినపల్లి అంజమ్మ నరసయ్య గారు, అక్కినపల్లి రజిత శ్రీనివాస్ గారు. ఇక ఈ కార్యక్రమాన్నంతా కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా ప్రతిక్షణం అనుక్షణం ఆ కార్యక్రమం యొక్క నిర్మాణ కార్యక్రమాన్ని పర్యవేక్షించుకుంటూ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ ప్రతిష్టా కార్యం వరకు కార్యక్రమాన్ని వరకు రూపకల్పన చేసినటువంటి వారు కార్యనిర్వాహక సంయోజకులైన వారు పొదిలి శాంత శ్రీనివాస్ గారు. వీరే కాదు, అంతేకాకుండా భక్తులు, దాతలు, వరేణ్యులు, అంతేకాకుండా ప్రధానంగా irkode గ్రామానికి సంబంధించినటువంటి యొక్క గ్రామ ప్రజలంతా కూడా భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాదులన్నిటికీ కూడా సంపూర్ణమైన సహకారం చేసినటువంటి వారైనారు. కనుక వారందరినీ కూడా ఆ కార్యసిద్ధి జోడి హనుమాన్ పరిపూర్ణంగా అనుగ్రహించి ఆయురారోగ్యములతో, సుఖ సౌభాగ్యములతో, సుఖ సంపదలతో రక్షించాలని, అనుగ్రహించాలని మనసారా ఆశిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. భక్తులందరికీ కూడా మరొక ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఏంటంటే, ఇది మన భారతీయ సనాతన ధర్మాదులలో ఉండేటువంటి యొక్క కార్యక్రమానికి ప్రధానమైన ధ్యాన కేంద్రాలు, జ్ఞాన కేంద్రాలు ఏమిటి అంటే ఆలయాలు పట్టుకొమ్మలు. కనుక ఇటువంటి ధార్మికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు మీరు పాల్గొనండి. తర్వాత ఈ కార్యక్రమాలు ఎవరైనా తెలియలేనప్పుడు మీరు ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఈ ఆడియో ఉందో ఈ యూట్యూబ్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మరొక్కరికి ఫార్వర్డ్ చేసి షేర్ చేసి, ఇక్కడ ప్రధానంగా ఏమిటంటే ఈ కార్యసిద్ధి జోడి హనుమాన్ అనేటువంటి యొక్క ఆ స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఆ స్వామి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులు కాగలిగినటువంటి యొక్క సౌకర్యాన్ని మీరందరూ కూడా భక్తులందరికీ ఒకరి నుండి మరొకరికి, ఒకరి నోటి నుండి మరొకరికి ఈ స్వామివారి యొక్క దివ్య వైభవాన్ని చెప్పండి, మీరు పాల్గొనండి. తను మన ధన సహాయ సహకారాలు సేవ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫలానా కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం ప్రతిష్ఠ జరుగుతుంది irkode గ్రామంలో, చాలా అద్భుతంగా జరుగుతున్నది. కనుక మనందరం కలిసి వెళదాం, ఆ స్వామివారిని దర్శిద్దాం, చక్కగా పరిపూర్ణమైనటువంటి ఆ స్వామిని దర్శించి తరిద్దామని ఒకరికొకరు ఈ రకంగా చెప్పుకొని ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఈ ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మరియు irkode గ్రామస్తులైనటువంటి వారు, ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి భక్తులు అందరూ కూడా కోరటం జరుగుతున్నది. సర్వే జనా సుఖినో భవంతు.